హాయ్ అండి, welcome to mom's kitchen recipes. ఇవాళ మన వీడియోలో పాతకాలం పద్ధతిలో వంకాయ చికెన్ కర్రీ చాలా యమ్మీ యమ్మీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అర కేజీ చికెన్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా వాటర్ పోసుకొని ఒక 2 సార్లు ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకోవాలండి. చికెన్ చక్కగా శుభ్రంగా కడిగి తీసుకున్నాం కదా, ఇంకొక బౌల్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు అయితే వేసేసుకొని ఈ విధంగా వంకాయ ముక్కలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసిన నీటిలో వంకాయలు ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు చేదు అనేది అవ్వకుండా ఉంటాయండి. అలానే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఆయిల్లో వేయగానే ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. ఎండుమిర్చి టేస్ట్ కూడా బాగుంటుంది చికెన్లో. మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు 2 తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ముందుగానే మనం శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. చికెన్ వేసిన వెంటనే చికెన్ ఉడకడం కోసం ఉప్పు అయితే వేయండి. ఉప్పు వేసి ఉడికించడం వల్ల చికెన్ పీసెస్ అనేవి మంచి టేస్టీగా ఉంటాయి. మీరు ఉప్పు వేయకుండా చికెన్ ఉడికిస్తున్నారా అయితే ఖచ్చితంగా ఉప్పు వేసి ఉడికించి చూడండి, టేస్ట్ అనేది కొంచెం డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది. చికెన్ని ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 3 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని చికెన్ అయితే ఉడకనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసి ఈ విధంగా అయితే చికెన్ ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే యాడ్ చేసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చికెన్ ముక్కలకి చక్కగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నాకు తెలిసి చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు 90% ఎవ్వరు ఉండరు. కాబట్టి చికెన్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఇంకొంచెం టేస్టీనెస్గా వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకొని chicken curry చేయొచ్చు. ఏమేమి వెజిటేబుల్స్ యాడ్ చేయొచ్చు చికెన్ కర్రీలోకి అనేది ప్రీవియస్ వీడియోస్ నేను చాలా చేశాను. ఒకసారి వీడియోస్ మీరు చూడండి, ఛానల్లో మీకే అర్థమవుతుంది. ఈసారి మాత్రం పొడవు వంకాయలు యాడ్ చేసి ప్రిపేర్ చేసి చూపిద్దాం అనుకున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. కరివేపాకు వేసుకొని 1 లేదా 2 టమాటాలు సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారం ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే యాడ్ చేసేసుకోండి.
నేను ఇక్కడ అయితే మసాలా కారం అయితే తీసుకున్నాను. మసాలా కారం అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. కారంలో వెల్లుల్లిపాయలు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి కారం పొడి అయితే ప్రిపేర్ చేస్తారు కదా, ఆ కారం తీసుకున్నాను. నేను ప్రతి కర్రీలోకి ఇదే కారం వాడతానండి. బయట మార్కెట్లో మనకి కూరలో వాడే మసాలా కారం అంటే దొరుకుతుంది, ట్రై చేయండి. ఈ కారం పొడి వేసి ఏ కూర వండినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. మరి నేను ఇక్కడ పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. వంకాయ ముక్కలు ఎప్పుడైనా కూడా చివర్లో వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేవి చెదిరిపోకుండా చక్కగా పీసెస్ అనేవి విరిగిపోకుండా నీట్గా అయితే ఉంటాయి అండ్ త్వరగా కూడా ఉడికిపోతాయి. వంకాయలు వేసుకొని కలుపుకొని కొంచెం ఉప్పు అయితే యాడ్ చేయండి. స్టార్టింగ్లో ఎప్పుడో చికెన్ ఉడకడానికి ఉప్పు అయితే యాడ్ చేసాము, తర్వాత మధ్యలో ఎక్కడ యాడ్ చేయలేదు కదా. ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి ఎంత కావాలనేది. ఇప్పుడు మూత పెట్టేసి సన్న మంట మీద ఒక 4 నిమిషాల వరకు ఉడకనిచ్చారంటే యమ్మీ యమ్మీగా chicken curry రెడీ అయిపోతుంది. ఇందులో వాటర్ అనేది అస్సలు పోయకూడదండి. ట్రై చేయండి, చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది.